మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
రాగద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతముగా బంధుప్రీతికి తావు లేకుండా
రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతముగా బంధు ప్రీతికి తావు లేకుండా మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you madam. ఇప్పుడు అందరు సభ్యులు అను నేను అని నేను అను నేను కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా రాగద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతముగా బంధుప్రీతికి తావు లేకుండా మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you sir, thank you sir.